తల్లి కావడం అనేది ప్రతి మహిళ జీవితంలో ఎంత ముఖ్యమో అలాగే ఆ పుట్టిన బిడ్డను సాకడం కూడా అంతే ముఖ్యం. అయితే పసిపిల్లలను చూసుకోవడం అంత ఈజీ ఏం కాదు. వాళ్ళు ఎందుకు ఏడుస్తారో, ఎందుకు పడుకోవడం లేదో తెలియక అమ్మలు తెగ టెన్షన్ పడుతుంటారు. ముఖ్యంగా చాలామంది పసిపిల్లలు రాత్రుళ్ళు నిద్రపోకుండా ఏడ్పిస్తుంటారు. అందుకు కారణాలు చాలా ఉన్నాయంటున్నారు చిల్డ్రన్ స్పెషలిస్టులు. ఆకలి వేసినప్పుడు పిల్లలు ఏడుస్తారు. నిద్రకు రెడీ అవుతున్న టైంలో పాలు పట్టినా సరిగ్గా తాగరు. కాబట్టి టైం మెయింటైన్ చేయాలి. టైం ప్రకారం వాళ్లకు పాలు పడితే రాత్రుళ్ళు నిద్రలేవరట. మల మూత్ర విసర్జన చేసినప్పుడు ఆ దుర్వాసనకి ఏడుస్తారు. అందుకే మధ్య మధ్యలో పిల్లలు బట్ట తడిపారో లేదో చూస్తుండాలట. ఉక్కపోత వల్ల గాని చలి ఎక్కువగా ఉన్నా కాని ఏడుస్తారు. కాబట్టి వాతావరణానికి తగ్గట్టు వాళ్ళ పక్కబట్ట సిద్ధం చేయాలట. శబ్దాల వల్ల నిద్రకు భంగం కలిగినప్పుడు ఏడుస్తారు. ఇలా జరగకుండా ఉండాలంటే బెడ్రూమ్ ప్రశాంతంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక అమ్మ స్పర్శ లేకపోవడం వల్ల కూడా భయంతో ఏడుస్తారు. కాబట్టి తప్పనిసరిగా అమ్మలు రాత్రుల్లో తమ చిన్నారి బుజ్జాయిలను ఉయ్యాల్లో కాకుండా తన ఎదపై పడుకోబెట్టుకుంటే హ్యాపీగా నిద్రపోతారని చిల్డ్రన్ డాక్టర్స్ సలహా ఇస్తున్నారు.
హాయ్ యూట్యూబర్స్, మరిన్ని మంచి వీడియోల కోసం Subscribe చేయండి. దాంతోపాటే బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.